చంపుకొని తినమని ఒక శబ్దము అతనికి వినబడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది పవి అపవిత్రమైనది ఏదైనాను నేను ఎన్నడూనూ తినలేదని చెప్పగా. They
okay, ఇప్పుడు ఇందులో ప్రశ్న ఏంటి ఇందులో?
దేవుడు పవిత్రం చేసిన నువ్వు నిషిద్ధమని ఎంచవద్దు అన్నాడు కదా. అయితే ఇవి ఇవి ఎందుకు అన్నాడు పేతురు? నేను తిన్నాను ఎందుకు అన్నాడు? ఆయన ఎందుకు తినమంటున్నాడు?
ఓకే, ఇక్కడ పరిస్థితి ఏంటంటే అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలోనేమో మొట్టమొదటిసారిగా యూదులు కన్వర్ట్ అయ్యారు. అది పేతురు గారి వాక్యం చెప్పడం వల్ల. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో మూడు వేల మంది కన్వర్ట్ అయ్యారు కదా.
మూడు వేల మంది.
అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి, అయితే పేతురు ఆ పదకొండుగురితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా. ఇది పేతురు గారి ప్రసంగం. ఇరవై రెండవ వచనంలో, ఇశ్రాయేలు వారి వల్లారా ఈ మాట వినుడి, దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచక్రియలు మీ మధ్యన చేయించి ఆయన్ను తన వల్ల మెప్పు పొందిన వానిగా మీకు కనపరిచెను. ఇది మీరే ఎరుగుదురు. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి.
ఎస్.
అప్పుడు ఇది విన్న తర్వాత వాళ్ళ రెస్పాన్స్ చూడు, ముప్పై ఆరు, మీరు సిలువేసిన యేసునే మీరే సిలువేశారు, దేవుడు ప్రభుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను.
అవును.
వారి మాట విని హృదయంలో నొచ్చుకుని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడప అపోస్తలులను అడుగుగా, అది అప్పుడు పేతురు సొల్యూషన్ చెప్తున్నాడు. అంటే మొట్టమొదటి సువార్త ప్రసంగం అనంతరం వారు అడిగిన ప్రశ్నకి ఈయన సమాధానంగా మేమేం చేయాలా, what shall we do to be saved? అప్పుడు ఆయన అంటాడు, ఇదిగో మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మనే వరాన్ని పొందుతారు.
మారు
కాబట్టి repent and let every one of you be baptized in the name of our Lord and Saviour Jesus Christ, and you shall receive the gift of the Holy Spirit. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకు దూరస్తులందరికీ అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందిన వారితో చెప్పాను. ఇక్కడ ఈ వాగ్దానం ఏంటి? వాగ్దానం పరిశుద్ధాత్మను పొందే ఈ వాగ్దానం మీకును అంటే అక్కడ ఎవరున్నారు? యూదులు.
యూదులు
మీ పిల్లలకును నెక్స్ట్ జనరేషన్, దూరస్తులందరికీ. ఎవరి దూరస్తులు?
అంటే పనులు కాని వారు.
అన్యజనులు. అన్యజనులు, యూదులు కాని వారు.
ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా మన ప్రభు అయిన దేవుడు తన యొద్దకు పిలిచిన వారిని ఆయన పిలుస్తూ ఉన్నాడు సువార్త ద్వారా. ఈ సువార్త ద్వారా ఆకర్షితులైనటువంటి వారిని ఇదిగో ఈ వాగ్దానం అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అపోస్తుల కార్యాలు ఒకటి ఎనిమిదిలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను, ఇదిగో ఇప్పుడు ఇది యెరూషలేములో జరుగుతుంది.
అవును.
ఆ తర్వాత అక్కడి నుంచి ఏం జరగాల?
యూదయ.
యూదయ సమరయ దేశముల ఎందంతటిను భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు. అంటే ఇప్పుడు ఇది యెరూషలేము నుంచి ఆరంభం అవ్వాలా? ఇదిగో యెరూషలేములో సువార్త ప్రసంగం చేశాడు పేతురు. వాళ్ళు ఏం చేయాలని అడిగారు, సొల్యూషన్ చెప్పాడు. మూడు వేల మంది చేర్చబడ్డారు.
ఎస్.
ఆ తర్వాత సంఘం విస్తరింతా ఉంది. నాలుగు అధ్యాయము నాలుగో వచనంలో, అపోస్తుల కార్యాలు నాలుగు నాలుగులో, వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేలు.
లెక్కకు పురుషులే.
కాబట్టి ఇక్కడ మూడు వేలల్లా ఐదు వేలు అయ్యింది. అప్పుడు ఇంకా ఏం జరిగింది అన్నప్పటికీ ఇదిగో నాలుగు అధ్యాయము ముప్పై రెండులో, విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మే గలవారై ఉండిరి, ఎవడునూ తనకు కలిగిన వాటిలో ఏదియూ తనదని అనుకోలేదు, వారి కలిగినదంతయు సమిష్టిగా ఉండెను. కాబట్టి ఇదియుగాక అపోస్తులు బహుబలముగా యేసు పునరుత్థానమును గూర్చి వారు సాక్ష్యం ఇచ్చిరి.
సాక్ష్యం.
కాబట్టి అక్కడ ఏం జరిగింది? ఇంకా సంఖ్య పెరుగుతానే ఉంది. సంఖ్య పెరిగింది, మూడు వేలు ఐదు వేలు అయ్యింది, ఐదు వేలు నాలుగు వేలు ఐదు వేలు అయ్యింది. ఇదిగో ఆరో అధ్యాయం ఒకటో వచనం మనం చూస్తే, ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచూ ఉన్నప్పుడు, విస్తరింతా ఉంది. ఆరో అధ్యాయము ఏడో వచనం, దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను, మరి యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడి.
లోబడి.
అంటే మూడు వేలు అలా అలాగలాగలాగలా పెరిగిపోతుంది. కానీ వీళ్ళందరూ ఎక్కడున్నారు? యెరూషలేములోనే ఉన్నారు.
యెరూషలేములో.
కానీ ఇప్పుడు వాగ్దానం ప్రకారం ఏమవ్వాలా? యెరూషలేము నుంచి ప్రారంభమయ్యి యూదయ సమరయ భూదిగంతంలోకి పోవాలి.
యూదయ సమరయ.
కాబట్టి వీళ్ళ కదిలే పరిస్థితి లేదు. దేవుడే అక్కడ జోక్యం చేసుకుని ఇదిగో మొట్టమొదట ఒకడు హతసాక్షి అయ్యాడు, స్టెఫను. ఏడో అధ్యాయంలో స్టెఫను వాక్యం చెప్తుంటే వాళ్ళందరూ కూడా తట్టుకోలేకపోయారు, రాళ్ళు రువ్వి చంపేశారు.
అవును.
ఆ చావునకు సౌలు సమ్మతించాడు. అక్కడ యెరూషలేములో కలిగిన ఈ హింస వల్ల ఇప్పుడు ఎనిమిదో అధ్యాయంలో ఆ కాలమందు యెరూషలేము సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములకు చెదిరిపోయిరి.
చదివిపోయారు.
ఇదిగో చెదిరిపోయారు. చెదిరిపోయిన వారు నాలుగో వచనం ఎనిమిది నాలుగు. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచూ సంచారము చేసిరి. అంటే ఇప్పుడు యెరూషలేము నుంచి ప్రారంభమైంది అదిమాట.
యూదయ సమరయ
కాబట్టి అప్పుడు ఎనిమిదో అధ్యాయంలో ఆ వీళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే యూదా ప్రాంతాల్లో మిగిలిన ప్రాంతాలకు వెళ్ళారు. తర్వాత ఫిలిప్పు నపుంసకుని పట్టుకున్నాడు. యూదయ, సమరయ. ఇప్పుడు పదో అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి భూదిగంతముల వరకు తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో తొమ్మిది ముప్పై ఒకటి కావున యూదయ, గలిలయ, సమరయ దేశముల యందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు.
కోరి క్షేమాభివృద్ధి
ఎక్కడ ప్రారంభమైంది? అక్కడ నుంచి గలిలయ, సమరయ దేశముల యందంతట ఇంకేం మిగిలింది? భూదిగంతముల వరకు మిగిలింది.
బోధిగంతం
కాబట్టి అపోస్తుడైన పేతురు మొట్టమొదటిసారి అన్యుల మధ్యన చేసిన ప్రసంగం
విస్తరించడానికి
ఆ ఇది ఇక్కడ అన్యులు ప్రవేశం కొరకు కొర్నేలు ఇంట్లో. అయితే ఈయనకి యూదులతో పాటు అన్యులు సమానులు అనేటువంటి ఆలోచన లేదు.
అది
ఎందుకంటే ఎఫెసీయులకు రాసిన పత్రికను మనం చూసినప్పుడు రెండో అధ్యాయంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మనం చూస్తే ఇదిగో పన్నెండో వచనం నుండి మనకి ఇలా రాయబడింది. ఎఫెసీ రెండు పన్నెండులో ఆ కాలమందు ఇశ్రాయేలు వారితో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తునకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకునుడి. వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు. సున్నతి గలవారు, సున్నతి లేని వారు, లోకమందు దేవుడు గలవారు, దేవుడు లేనటువంటి వారు.
దేవుడు
ఇశ్రాయేలుతో వారు సహపౌరులు కారు, వారు పరదేశులు. వాగ్దానాలు లేవు, నిబంధనలు లేవు వారికి, పరజనులలో. అలాంటి పరిస్థితుల్లో ఒకరినొకరు ద్వేషించుకునే పరిస్థితి ఏర్పడింది.
అప్పుడు
ఇప్పుడు అపోస్తుడైనటువంటి పేతురు గారడివాడైన సీమోని అంటున్నాడు. కానీ అన్యుడే గాని బహుభక్తిపరుడు కొర్నేలి. ఆయన ధర్మకార్యాలు చేస్తున్నాడు, ఇంటి వారందరితో భయభక్తులు కలిగి ఉన్నాడు, ఆయన ప్రార్థనలు దేవుని సముఖానికి వెళ్ళి, కానీ దేవుడు దేవదూతను పంపగలిగాడే తప్ప దేవుడు రక్షించడు. ఇప్పుడు రక్షించాలంటే అపోస్తులుడు నోటుగుండా వచ్చే వాక్కులు వినాలి.
వినాలి. పంపదు.
నీవును నీ ఇంటి వారును ఏ మాటల వలన రక్షణ పొందురో ఆ మాటలతో చెప్పాలి నీతోని.
ఎస్.
అయితే మరి అతను వచ్చే పరిస్థితిలో ఉన్నాడా? ఆంతర్యాన్ని గమనించిన దేవుడు ఏం చేశాడంటే అంతకంటే ముందుగా ఇదిగో ఆయనకి ఒక దర్శనాన్ని చూపించాడు. పదో అధ్యాయంలో మనం చూసినప్పుడు తొమ్మిదవ వచనం నుండి, మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్ది మీదకి ఎక్కాడు.
బుద్ధి మీద
అతను మిక్కిలి ఆకలిగొని భోజనం చేయగోరెను. ఇంటి వారు సిద్ధం చేయుచుండగా అతను పరవశుడై ఆకాశం తెరవబట్టి నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగి వచ్చుట చూచాను. అందులో భూమి యందుండు సకల విధములైన చతుష్పాద జంతువులు, అంటే నాలుగు కాళ్ళ జంతువులు, ప్రాకే పురుగులు, ఆకాశ పక్షులు ఉండెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనా నేను ఎన్నడూ తినలేదని చెప్పగా, ఇది యూదులు బెట్టుదనమాట.
అది
కాబట్టి ఏది పడితే తినరాళ్ళు, అపవిత్రమైంది, ఆహా నేను యూదుణ్ణి, అది జ్ఞాపకం వస్తుంది. కాబట్టి యూదుడే, నువ్వు క్రైస్తవుడు అయ్యో, కానీ ఇంకా యూద సంబంధమైనటువంటి దాంట్లోనే ఉండిపోయాడు.
అది
నిషిద్ధమైంది నేను తిన్న ప్రభువా వద్దు అన్నాడు. దేవుడు పవిత్రము చేసిన వాటిని నిషిద్ధమైనదిగా ఎంచవద్దని మరలా రెండవ మారు శబ్దం అతనికి వినబడాను. ఎలాగ ముమ్మారు జరిగాను. వెంటనే ఆ పాత్ర ఆకాశమునకు ఎత్తబడిపోయింది.
ఎత్తబడను
ఈ లోపల కొర్నేలు ఇంటి దగ్గర నుంచి మనుషులు వచ్చారు. మనుషులు వచ్చిన తర్వాత ఇదిగో అతనికి ఎటు తోచక కొర్నేలు పంపిన మనుషులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకుని వాకిటి నిలిచి ఇంటి వారిని పిలిచి, పేతురును మారుపేరు గల సీమోను ఇక్కడ దిగి ఉన్నాడా అని ఎంక్వైరీ చేస్తే, ఇదిగో వెంటనే ఆత్మ, ఇదిగో ముగ్గురు మనుష్యులు నిన్ను వెదక వెళ్ళుచున్నారు, నీవు లేచి క్రిందకు దిగి సందేహింపక వారితో వెళ్ళు, నేను వారిని పంపి ఉన్నానని అతనితో చెప్పాను. ఇంకంతే, ఇంక అతనేమీ ఇబ్బంది పడలేదు. దేవుడు ఆజ్ఞాపించాడు కాబట్టి వెంటనే వెళ్ళాడు.
లోబడ్డాడు.
వెళ్ళాడే గాని ఈయన మనసులో సందేహం ఉంది. ఇదిగో ఇరవై మూడు, అతడు లేచి వారితో కూడా బయలుదేరిన యొప్పే వారిని కొందరు సహోదరులు వారితో కూడా వెళ్ళిరి. మరినాడు వారు కైసరయలో ప్రవేశించి అప్పుడు కొర్నేలు తన బంధువులను ముఖ్య స్నేహితులు పిలిపించి వారు కొను కనిపెట్టుకుని ఉండెను. పేతురు లోపలికి రాగా కొర్నేలు అతను ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారం చేశాను. అందుకు పేతురు, నీవు లేచి నిలుము, నేను కూడా నరుడనే, అంటే we are equal అన్నాడు అక్కడ.
అది నువ్వు నేను సమానమే అని మాట.
మాటకే మాటకి ఏమన్నాడంటే నువ్వు నేను సమానమే, నేను కూడా నరుడనే అని చెప్పాడు. చెప్పిన తర్వాత లేవనెత్తి అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడి ఉన్నట్టు చూచెను. అప్పుడు అతడు, చూడు ఎక్కడ తేడా మాట కనబడుతుంది, అన్యజాతి వానితో సహవాసము చేయుటేనను అట్టి వానిని ముట్టుకొనుటేనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను.
అబ్బా, ఉన్నది బయటకు వచ్చేయింది
అది మాట ఉన్నది బయటకు వచ్చింది మాట. అంటే ముందేమన్నాడంటే నేను కూడా నరుణ్ణే, పైకి లేచి నిలబడు, కాళ్ళ మీద పడొద్దు.
కొరివేళ్ళ విషయంలో.
ఆ కానీ వెంటనే లోపలికి వచ్చి చూశాడు, అన్యజాతి వారితో సహవాసము చేయుటేనను అసలు అలాంటి వారిని ముట్టుకొని అన్టచబిలిటీ, కనీసం ముట్టుకుంటేనే కుదరదు ఆ అన్నట్టు మాట.
పూర్వకాలంలో బ్రాహ్మణులు ఉన్నారు.
కాబట్టి ముట్టుకొనుటేనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను. అయితే ఏ మనుషుడును నిషేధింపదగిన వాడినైనను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించాడు. ఎక్కడా?
ఇది అక్కడ పదో అధ్యాయంలో పదకొండు వచ్చి
అది మాట. కాబట్టి ముందుగానే ఆయనకి దుప్పటి కిందకు వచ్చి అందులో చతుష్పాద జంతువులు పురుగులన్నీ ఉండి, అంటే దాని ద్వారా ఏం చెప్పదలిచాడు దేవుడు?
అంత
ఏ మనిషి నిషేధించదగిన వాడు కాడు.
కాదు
కాబట్టి మీరు పిలిచారు, నేనేం అడ్డం చెప్పలేదు, నేను వచ్చాను. కాబట్టి అసలు నన్ను ఎందుకు పిలిపించారు చెప్పండి, అసలు కారణం ఏంటి, దాన్ని పిలిపించడంలో కారణం ఏంటని అడిగితే వాళ్ళు చెప్పారు. ఏమన్నారు? ఇరవై ముప్పై మూడో వచనంలో, వెంటనే నిన్ను పిలిపించి నీ వచ్చినది మంచిది, ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నాం. ప్రభు ఏం ఆజ్ఞాపించాడో అది మాకు చెప్పేసి అన్నారు వీళ్ళు.
ఇవి చెప్పారు
ప్రభు ఏం ఆజ్ఞాపిస్తే చెప్పు. వెంటనే నోరు తెరిచాడు. ముప్పై మూడు నుంచి ఆయన ప్రసంగం, అన్యజనుల మధ్యన అపోస్తుడైన పేతురు చేసిన మొట్టమొదటి సువార్త ప్రసంగం.
మొదలుపెట్టి కొన్ని
ముప్పై నాలుగు కొర్నేలి ఇంట్లో దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను, పక్షపాతం లేదు. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకునేవాడిని అంగీకరిస్తాడు. అది యూదులను కాదు, గ్రీసు దేశస్తులను కాదు, దాసులను కాదు, స్వతంత్రులను కాదు, ఎవరైనా నీతిగా నడుచుకుంటే అంగీకరించే దేవుడు.
స్వతంత్రం
అంత బాగానే ఉంది, చక్కగా అన్ని ఒకటి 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 చెప్పుకుంటూ వచ్చాడు. కానీ పరిశుద్ధాత్మను పొందేటప్పుడు విషయంలో ఇంకా ఈయనలో అభ్యంతరాలు ఉన్నాయి. ఈయన వరకు ఈయన ముందుకు జరిగే పరిస్థితి లేదు. వెంటనే నలభై నాలుగో వచనంలో పేతురు ఈ మాట ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను.
పేతురు మాట
వాస్తవానికి ఏం జరగాల? బాప్తిసం పొందినప్పుడు పరిశుద్ధాత్మను పొందాలా?
అర్థం జరగ ఇది నాకు డౌటే.
ఎస్. కానీ ఇక్కడ పేతురు పేతురు అంతటి పేతురు వాళ్ళకి బాప్తీసాలు ఇవ్వలేడు.
పేతుకున్న
వాక్యం చెప్తాడు, అన్నీ చెప్తాడు, సమానమని చెప్తున్నాడు.
కానీ ఇవ్వడానికి ముందుకు వెళ్తలేదు.
అందుకని దేవుడే జోక్యం చేసుకుని ఏం చేశాడంట?
దేవుడు కలుగజేసు
ఆ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దిగాడో కాబట్టి అప్పుడు విషయం అందరూ అయిపోయారు.
చెయ్యి. ఇంక ఇప్పుడు తప్పదిగా.
నలభై ఏడు అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిసం పొందకుండా ఎవడైనా నీళ్ళను ఆటంకం చేయగలడా? ఇప్పుడు ఎప్పుడు ఎవడో ఆటంకం చేస్తాడు? ఇంకా లేదు అని చెప్పి యేసుక్రీస్తు నామమున వారు బాప్తిసం పొందవలని ఆజ్ఞాపించాడు.
ఆల్రెడీ పరిశుద్ధాత్మ
అప్పుడు ఏటి, దేవుడు అడ్వాన్స్ అయిపోయిన తర్వాత, ముందే దేవుడు జోక్యం చేసుకుని పరిశుద్ధాత్మని ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఆజ్ఞాపిస్తున్నాడు బాప్తిసం పొందాలని.
ముందు దేవుడు కలుగజేస్తాడు.
ఎవడు ఆటంకపరుస్తాడు? తర్వాత కొన్ని దినాలు అక్కడ ఉన్నాడు, వెళ్ళిపోయాడు. అయితే ఈ సంగతి తిరిగి మళ్ళీ యెరూషలేముకి వెళ్ళిన తర్వాత వివాదం అయిపోయింది.
అన్యుల దగ్గరికి ఎవడు వెళ్ళమన్నాడో
ఆ భయం ఉండిపోయింది.
మరి అంతే కదా. ఇప్పుడు చూడు పదకొండో అధ్యాయంలో అన్యజనులను దేవుని వాక్యం అంగీకరించారని అపోస్తులను యూదయ అందంతటా సహోదరులు వినిరి. అంటే ఈ సమాచారం వెళ్ళిపోయింది, అన్యులు కూడా బాప్తిసం పొందారు. అయితే రెండవ వచనం, పేతురు యెరూషలేమునకు వచ్చినప్పుడు కొంతకాలం వాళ్ళ దగ్గర ఉన్నాడు, మళ్ళీ యెరూషలేముకి వెళ్ళాడు, హెడ్ క్వార్టర్కి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత సున్నతి పొందిన వారు అంటే యూదులు, నీవు సున్నతి పొందని వారి వద్దకు పోయి వారితో కూడా భోజనం చేసితివని అతనితో వాదము పెట్టుకొనిరి.
భోజనం అబ్బా
అది మాట. అంటే కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా అది ఇది జరిగింది.
పంచాయతీ నడిస్తే
అందుకు పేతురు మొదటి నుండి వరుసగా వారికి ఆ సంగతి ఎలాగ వివరించి చెప్పాను.
ఎవరు చెప్పారు
ఇదిగో నేను వెళ్ళాను, ప్రార్థన చేసుకున్నాను, అక్కడ పరవశుణ్ణి అయ్యాను, అప్పుడు ఒక దర్శనం కలిగింది. అదేంటంటే నాలుగు చెంగులు పట్టి దింపబడిన ఒక పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర ఆకాశం నుండి దిగిన ఎద్దుకొచ్చింది. దానివైపు నేను తేరి చూడగా పరీక్షింపగా భూమి అందుండు చతుష్పాద జంతువులు, అడవి మృగాలు, ప్రాకెడు పురుగులు, ఆకాశ పక్షులు నాకు కనబడ్డాయి. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినమని ఒక శబ్దం నాతో చెప్పుట వింటిని. అందుకు నేను వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏది నా నోట ఎన్నడూనూ పడలేదని చెప్పగా, రెండవ మారు ఆ శబ్దం ఆకాశము నుండి ఆ దేవుని పవిత్రము చేసిన నీవు నిషిద్ధమైనదిగా ఎంత వచ్చిందని ఉత్తరం ఇచ్చాను. ఇలాగ మూడు సార్లు జరిగింది, ముమ్మారు జరిగింది.
ముమ్మారు జరిగింది.
తరువాత అదంతయు ఆకాశమునకు తిరిగి తీసుకొని పోబడింది. వెంటనే కైసరయ నా దగ్గర పంపబడిన ముగ్గురు మనుషులు మేమున్న ఇంటి వద్ద నిలిచిండిరి. అప్పుడు ఆత్మని భేదమేమీ చేయక వారితో కూడా వెళ్ళమని నాకు సెలవిచ్చెను. ఈ ఆరుగురు సహోదరులు నాతో కూడా వచ్చిరి. వచ్చిన వాళ్ళు ముగ్గురు, ఈయనతో కొంతమంది బయలుదేరారు. వీళ్ళందరూ కలిసి కొర్నేలు ఇంటికి వెళ్ళారు. అప్పుడు అతను, నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురును మారు పేరుగల సీమోను పిలిపించుము, నీవును నీ ఇంటి వారును ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పినని తన ఇంట నిలిచి తనతో చెప్పిన ఒక దేవదూత చూచిన సంగతి మాకు తెలిపెను.
ఆ మాట
నేను మాట్లాడనారంభించినప్పుడు, అంటే వాళ్ళకి వాక్యం చెప్తా ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ మొదట మన మీదికి దిగిన ప్రకారము, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో పరిశుద్ధాత్మ మొదట మన మన మీదికి దిగిన ప్రకారము వారి మీదికి దిగెను.
పరిశుద్ధాత్మ మనం మొదట
అప్పుడు యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను గాని మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుదురని ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకం చేసుకుంటుని.
నీళ్ళు కూడా
అంతే కదా మరి, యోహాను నీళ్లతో మీకు బాప్తిసం ఇచ్చాడు కానీ కానీ మీరు త్వరలో పరిశుద్ధాత్మలో మీరు బాప్తిసం పొందుతారు అన్నాడు కదా. అది నాకు వెంటనే నాకు జ్ఞాపకం వచ్చింది. కాబట్టి ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచి మనకు అనుగ్రహించినట్టు దేవుడు వారికి కూడా సమాన వరం అనుగ్రహించి ఉండగా దేవుని అడ్డగించుటకు నేను ఏ పాటి వాడను?
నేను చెప్పగా
Just I'm nothing. కాబట్టి ఆయనే జోక్యం చేసుకుంటే, మనతో పాటు సమాన వారసత్వాన్ని ఆయనే ఇస్తా ఉంటే అడ్డం చెప్పడానికి నేను ఏ పాటి వాడినని చెప్పాను.
మనం మనం
వారి ఈ మాట విని అప్పుడు వరకు వాదం పెట్టుకున్నారు. విన్న తర్వాత వాళ్ళు ఏం చేశారు? విని మరేమీ అడ్డము చెప్పక, అట్లయితే అన్ని జనులకు దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుని మహిమపరచిరి.
మరి అయితే దేవుని
అది కాబట్టి అక్కడ పేతురంతటి పేతురు ముందుకెళ్ళిపోయి అంత అంత ప్రేమ లేదు అక్కడ.
దేవుడు పంపించాడు.
కానీ అక్కడ ఆ వ్యత్యాసం ఉంది. యూదులు వాళ్ళతో కలిసి భోజనం చేయకూడదు, కనీసం వాళ్ళని ముట్టుకోకూడదు, వాళ్ళ పక్కకు పోకూడదు, ఆల్రెడీ దేవుడు చెప్తాను అన్నాడు ముందు నుంచి. కానీ వీళ్ళలో ఇది ఉండిపోయింది. యూదులకి సువార్త ప్రసంగం చెప్పినప్పుడే చెప్పాడు, ఈ వాగ్దానం మీకు మీ పిల్లలకు దూరస్తులందరికీ, అనగా తన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ.
సో
ఇప్పుడు పేతురు వాక్యం చెప్తున్నాడంటే పిలుస్తున్నాడు కదా, మరి పిలుస్తున్నప్పుడు వాళ్ళు ముందుకు వస్తే మరి అప్పుడు వారికి రక్షణ అనుగ్రహించబడాలి కదా.
ఎస్
కానీ ఇప్పుడు ఈయనలో ఆ సందేహం ఉంది, కానీ చెప్తున్నాడు వాక్యం.
కానీ దేవుడు కలుగ చేసుకున్నాడు.
వెంటనే దేవుడు జోక్యం చేసుకున్నాడు, పరిశుద్ధాత్మను పంపించేశాడు. ఇప్పుడు అంటాడు ఇంకేమెవడు ఆటంకం చేస్తాడో, మీరు అర్జెంటుగా మీరు బాప్తిసం పొందండి అన్నాడు. అక్కడికి సమస్య పరిష్కారం అయ్యింది, ఆ అంగీకరించారు.
వాళ్ళు కూడా అన్ని
కానీ ఇది మిగిలిన వాళ్ళు సడుగుడు. కాబట్టి ఇదిగో పేతురు అపోస్తలుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఎందుకు భోజనం చేస్తున్నాడు, వాళ్ళ మధ్యలో ఎందుకు నివాసం చేస్తున్నాడు?
దానికి అని
ఇది యెరూషలేములో అదొక వివాదం, వాదం పెట్టుకున్నారు ఆయనతో. అప్పుడు మళ్ళీ ఇదంతా క్లారిటీ ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వచ్చి నా ప్రమేయం ఉంది ఇందులో, నేనేం చెప్పగలను, నేను అడ్డం పెట్టగలనా?
దేవుడే కలుగ చేసుకున్నాడు.
కాబట్టి దేవుడు సమాన వరం అనుగ్రహించి ఉంటగా దేవుడు పక్షపాతి కాడని అక్కడ ప్రసంగం మొదలెట్టాడు.
ఎస్
ప్రతి జన్మలోనూ దేవునికి భయపడి నీతిగా నడుచుకునేవాడిని ఆయన అంగీకరిస్తాడు అన్నాడు. కాబట్టి అలా అన్న తర్వాత ఆయనే సమాన వరం అనుగ్రహిస్తే నేను ఏ పాటి వాడిని, కాబట్టి నేను ఏం అడ్డం చెప్పలేకపోయాను. అప్పుడు మిగిలిన వాళ్ళకి కనువిప్పు జరిగింది అనమాట. ఓకే, ఎస్ it's okay, మనతో పాటు వాళ్ళు కూడా సమాన వారసులు. ఎంత జరిగినా తర్వాత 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 ఇప్పుడు స్థానిక సంఘంలో ఇటు యూదుల నుంచి కన్వర్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇటు అన్యుల నుంచి కన్వర్ట్ అయిన వాళ్ళు ఉన్నారు.
అన్ని
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ పొసుగుతలేదు.
దాదాపు
ఎందుకంటే అసలు వీళ్ళ పక్కన వాళ్ళు కూర్చోవడానికి లేదు, వీళ్ళతో వాళ్ళు కలిసి భోజించడానికి లేదు, వాళ్ళ స్థాయి వేరు వీళ్ళ స్థాయి వేరు.
ఇష్టపడతారు.
మళ్ళీ సమస్యలు ఏర్పడుతూనే ఉన్నాయి. అలా సమస్యలు ఏర్పడే ప్రతిసారి ఆయా స్థానిక సంఘాలకే మళ్ళీ అపోస్తలులు పత్రికలు రాశారు.
Yes.
పత్రికలు రాసి లేదు లేదు, అడవి ఒలివ మొక్కవైన నిన్ను నువ్వు అవిశ్వాసం వల్ల దేవుడు నరికేశాడు, వేరే మొక్కను తీసుకొచ్చి అంటుకట్టాడు అన్యజనుల్ని.
దేవుడు
నువ్వు అతిశయించావా? వేరు నిన్ను భరిస్తుంది కానీ నువ్వు వేరును భరించలేదు. రామపత్రికలు చెప్తున్నమాట.
అతిశయిస్తున్నా
నువ్వు అతిశయించొద్దు, అతిశయిస్తే విరిచివేయబడతావు అది మాట.
పైన ఉన్నావుగా.
కాబట్టి ఇదిగో దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చాడు. మీరందరూ ప్రభు శరీరం, సాటి అవయవాలు. ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోవద్దు, భేదం లేదు. గలతీ పత్రికలు కానీ, ఎఫెసీ పత్రికలు కానీ, రోమా పత్రికలు కానీ, ఇలాగ అనేక సందర్భాల్లో ఇదిగో వాళ్ళ వీరు పోసకం అంటే కుదరదు.
కలిసి
ఈరోజు స్థానిక సంఘాల్లో సమస్య ఏంటంటే మాదిగోడా, మాలోడా, కమ్మోడా, రెడ్డోడా, కాపోడా, ఇంకొకడా ఇంకొకడా అనే సమస్య కాదు.
కోరిపోతారు.
క్రీస్తు యేసునందు బాప్తిసం పొందిన మనమందరము క్రీస్తుని ధరించుకొని ఉన్నాం. ఇందులో యూదుడని కానీ, గ్రీసు దేశస్తుడని కానీ, దాసుడని కానీ, స్వతంత్రుడని కానీ, స్త్రీ అని కానీ, పురుషుడని కానీ భేదం లేదు.
స్వతంత్రం స్వతంత్రం పురుషులు
కానీ ఈ రోజుకి ఏం జరుగుతున్నాయి? మేము క్రైస్తవులు అంటున్నారే కానీ కులాన్ని విడిచిపెడతలేదు, వాళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ విడిచిపెడతలేదు. మరి ఇప్పుడు ఏకాభిప్రాయం ఎలా వస్తుంది?
రాదు.
కాబట్టి ఎందు ఈ రోజుకి ఏం జరుగుతున్నాయి అంటే, వాళ్ళు అంతకుముందు పూర్వపు ప్రాచీన స్థితిలో ఎలా బ్రతికారు, ఇక్కడికి వచ్చి అలాగే బ్రతుకుతున్నారు.
మునుపటి స్థితి
కులాచారాలు, అలాగే కులాచారాలతో పాటు పితృపారంపర్యాచారాలు, లోక సంబంధమైన ఆచారాలు, అన్య మత ఆచారాలు.
పర్యాచ
కాబట్టి ఇప్పుడు స్థానిక సంఘంలో ఇటు కొంత దేవుడు, అటు కొంత ఏమో లోకం, అన్యాచారాలు, పితృపారంపర్యాచారాలు.
కొంత లోకం
మరి అప్పుడు నువ్వు కొంతలా కొంతలాగా ఉంటుంది, నులివెచ్చనగా ఉన్నావు, అది భయంకరమైంది.
నిర్వచన స్థితి
కాబట్టి ఒకసారి మనం క్రీస్తు యేసులోకి వచ్చామంటే భాషాపరమైన భేదం కానీ, ప్రాంతీయ తత్వం కానీ, కులపరమైన భేదం కానీ ఇంక ఏదీ లేకుండా ప్రభులోకి వచ్చామా, కలెక్టర్ ఎంతో కలెక్టర్ దగ్గర పనిచేసి ప్యూను కూడా అంతే.
లోకం అంతే. సమం
పక్క పక్కన కూర్చోవచ్చు, కలిసి భుజించవచ్చు, సహోదరులు అయి ఉంటారు, ఒకరి కష్ట సుఖాలు ఒకరు పాల్గొవాలా. ఒకరు హయ్యర్ క్యాస్ట్ నుంచి వచ్చి ఇంకొక అతను లోయర్ క్యాస్ట్ నుంచి వచ్చిన ప్రభులోకి వచ్చిన తర్వాత ఇద్దరు సమానమే.
ప్రభు ఇద్దరు సమానం.
అలాంటి ఉన్నతమైన భావం లేకపోతే మీ మనస్సులో భేదాలు పెట్టుకుంటున్నారు అంటాడు మాట. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఏం చెప్తాడంటే, ఇదిగో ప్రశస్తమైన వస్త్రములు ధరించి చేతికి ఉంగరం పెట్టుకుని మీ సమాజ మందిరంలోనికి ఒకడు వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకుని దరిద్రుడు లోపలికి ప్రవేశిస్తే నువ్వేం చేసావు?
అది వాడు బాగా వాడికి ఎక్కువ
ఇదిగో మంచి బట్టలు కట్టుకున్న వాడిని సన్మానించి నువ్వు మంచి స్థలం అందు కూర్చుండమని చెప్పి, మురికి బట్టలు కట్టుకున్న దరిద్రుని లేచి నిలవము, లేదా నా పాదపీఠమునకు దిగు కూర్చుండమని నువ్వు చెప్పిన యెడలా మీ మనస్సులలో భేదములు పెట్టుకుని మీరు దురాలోచనలతో యోచన చేయవారు కుదురుకారా?
చూడండి
మరి ఇప్పుడు మనసుల్లో భేదాలు పెట్టుకుని దురాలోచనతో నువ్వు యోచన చేసి నువ్వు పక్షపాత ధోరణితో నువ్వు ఉంటే పరలోకానికి అనర్హుడివి. సంపన్నుడైనా, పేదవాడైనా, చదువుకున్నవాడైనా, విద్య విహీనుడైనా, కొలసి పత్రికలు అయితే సిధియనుడు అన్నాడు.
సిద్ధిని.
సిధియనుడు అంటే అనాగరికుడు. అంటే అలాంటి అనాగరికుడు, ఏ నాగరికత తెలియని వాడైనా క్రీస్తు యేసునందు సమానము, సాటి అవయవాలు.
నాగరికత సమానమే.
అలాంటి భావంతో బ్రతకాలనేది దేవుని యొక్క అనాది కాల సంకల్పం అన్నమాట. కాబట్టి అది పరిస్థితి. పేతురికి కనువిప్పు జరిగింది. పేతురు అంతటి పేతురు మూవ్ అవ్వలేదు.
దేవుడే.
పరిశుద్ధాత్ముడు ముందుకు వెళ్ళిపోయేటప్పటికి ఇంక ఈయన ఏం చేయలేడు.
పేతురు తలంచు.
ఇంకా ఇంకేం ఇంకేం చెప్పాడు? బాప్తిసం పొందడని ఆజ్ఞాపించాడు. బాప్తిసం పొందారు. ఆ తర్వాత వెనకాల వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చాడు. వాళ్ళు క్లారిఫై అయ్యారు, సర్దుమణిగింది. తద్వారా సంఘం యెరూషలేములో ప్రారంభమై యూదయ, సమరయ, భూ దిగంతంలో వరకు వెళ్ళిపోయింది. ఇదిగో అందులో పరంపరలో భాగంగా ఈరోజు ఆ వర్తమానం సందేశం మన వరకు తాకింది, మన హృదయాన్ని తాకింది.
సరే,
మనం కూడా ప్రభువులో మనం ముందు కొనసాగడానికి దేవుడు ద్వారాలు తెరిచాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు, హృదయపూర్వకమైన కృతజ్ఞత.
వందనాలు వందనాలు వందనాలు.
Thank you,
Thank you. చక్కగా వివరించినటువంటి ప్రత్యేక వందనాలు.
thank you, thank you.